క్వశ్చన్ ఇది. మీరు కూడా ఏదో ఆన్సర్ చెప్పుకున్నట్టు కాకుండా చాలా సీరియస్గా ఆన్సర్ ఇవ్వాలి.
నిజమే అధ్యక్ష, ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. నేను గౌరవ సభ్యులు పంతం పంతం నానాజీ గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను అధ్యక్ష. చాలా ముఖ్యమైన ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. అదేవిధంగా బొలిశెట్టి శ్రీనివాసులు గారిని కూడా నేను అభినందిస్తున్నాను అధ్యక్ష. మీకు అందరికీ తెలిసిందే అధ్యక్ష, ఇవాళ ప్రజలు అనారోగ్యం బారిన పడడానికి, ముఖ్యంగా క్యాన్సర్ కేసులు పెరగడానికి రెండు వేల ఇరవై రెండు ఒక్క సంవత్సరంలోనే కొత్త కేసులు డెబ్బై ఐదు వేల క్యాన్సర్ కేసులు వస్తే దాంట్లో నలభై రెండు వేల మంది చనిపోయారంటే ఎంత తీవ్రత ఉందో అర్థం చేసుకోవాలి అధ్యక్ష. దీనికి ప్రధాన కారణం ఒకటి జీవనశైలి అయితే, రెండోది ఆహారపు అలవాట్లు కూడా అధ్యక్ష. కల్తీ ఆహారం తినడం వల్ల క్యాన్సర్ కేసుల సంఖ్య కూడా రాష్ట్రంలో పెరుగుతుంది. ఇతరత్ర హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, లేదా కిడ్నీ కానీ, లేదా కాలేయం దెబ్బతింటున్న కేసులు కూడా చాలా వస్తున్నాయి అధ్యక్ష. దీని గురించి నేను ఏదో విమర్శ చేయడం కాదు కానీ అధ్యక్ష, వీటి మీద దృష్టి పెట్టాల్సిన గత ప్రభుత్వం పూర్తిగా దీన్ని వదిలేసింది అధ్యక్ష. వదిలేయడానికి కూడా నేను చెప్తాను అధ్యక్ష, ఏ రకంగా వదిలేసిందనే విషయాన్ని కూడా కాస్త సభ్యుల దృష్టికి తేవాలనుకుంటున్నాను. ఏ విభాగంలో కల్తీ లేకుండా ఏ విభాగాన్ని కూడా వదలలేదు గత ప్రభుత్వం. ఏ ప్రతి దాంట్లో కల్తీ తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఒక తినుబండారాలు, ఆహారపు ఇవి వీటి మీద మాత్రమే కాకుండా, నూనె వీటి మీద కాకుండా ప్రతి విభాగంలో కూడా కల్తీ చేస్తూ వచ్చారు అధ్యక్ష. వీళ్ళు ప్రధానంగా అధ్యక్ష ఐదు సంవత్సరాల పాటు ఈ వీటి మీద దృష్టి పెట్టలేదనడానికి ప్రధానం నేను ఒక ఇది చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత హెడ్ క్వార్టర్స్లో, ఐపీఎం హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది మంది స్టాఫ్ ఉండాల్సి వస్తే కేవలం ఆరు మంది మాత్రమే ఉన్నారు అధ్యక్ష. కేవలం ఆరు మంది మాత్రమే హెడ్ క్వార్టర్స్లో ఉన్నారు అధ్యక్ష. ఇది పరిస్థితి అధ్యక్ష. ఇంకా ఫుడ్ సేఫ్టీ గురించి తనిఖీలు ఎలా చేయాలి, ప్రజల కల్తీ లేకుండా ప్రజలకు ఆహారం ఎలా అందజేయాలి అనే దాని మీద ఆయన మహానుభావుడు ఆయన సమాధానం చెప్పాలి అధ్యక్ష. తర్వాత ఈ డిస్టిక్ పోస్టులు, ఫుడ్ సేఫ్టీ పోస్టులు నూట అరవై శాంక్షన్ పోస్ట్ అయితే నూట ఆరు మంది ఉన్నారు, యాభై నాలుగు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. తర్వాత ల్యాబొరేటరీలో, ఎందుకంటే పరీక్షలు నిర్వహించాలంటే ల్యాబొరేటరీలు చాలా అవసరం అధ్యక్ష. అక్కడ నూట ముప్పై ఎనిమిది మంది ఉండాల్సి వస్తే నలభై మూడు మంది మాత్రమే ఉన్నారు, తొంభై ఐదు ఖాళీలు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఒకటి తనిఖీలు నిర్వహించడం, శాంపిల్స్ తీసుకోవడం, ఎన్ఫోర్స్మెంట్ శాంపిల్ తీసుకోవడం, వాటిని ల్యాబ్లలో పరీక్షలు చేయడం అధ్యక్ష. ఒకటి సిబ్బంది లేదు, రెండోది తనిఖీలు ల్యాబ్లలో తనిఖీ పరీక్షలు నిర్వహించడానికి తనిఖీలు చేయడానికి సిబ్బంది లేదు, పరీక్షలు నిర్వహించడానికి కూడా సిబ్బంది లేని పరి ల్యాబ్లు ఉన్నాయి, ల్యాబ్ కూడా చెప్తాను, ఆ పరిస్థితులు ఆ రకంగా ఉన్నాయి అధ్యక్ష. మరీ దారుణం ఏంటంటే అధ్యక్ష, దీన్ని పటిష్టపరచడం కోసం గతంలో ఎన్డీఏ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇచ్చి, జీవో ఇచ్చి నోటిఫికేషన్ పిలిచి నూట నలభై మూడు పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష.
జీవో ఇస్తే తర్వాత ప్రభుత్వం మారింది. ఆ నూట నలభై మూడుకు నూట నలభై మూడు నియామకాలు చేయకుండా పూర్తిగా వదిలేశారు అధ్యక్ష. అంటే ఆరోగ్యం అంటే కేవలం ఏదో ఆసుపత్రి, ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ గురించి చెప్పడము, వీటి మీదే గత ముఖ్యమంత్రి దృష్టి పెట్టారు తప్పిస్తే ఆరోగ్య సంరక్షణలో ఆహారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందనే విషయం కనీస అవగాహన లేకుండా పాలకులు గతంలో ఉన్నారు అధ్యక్ష. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అధ్యక్ష దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒకటి తనిఖీలు నిర్వహించడమే కాకుండా ఈ Food Safety Standards Authority of India అండి, ఎఫ్ఎస్ఎస్ఐతో ఎంఓయూ చేసుకుని ఎనభై ఎనిమిది కోట్ల నిధులు మంజూరు చేయించడం జరిగింది అధ్యక్ష. దాంట్లో భాగంగా స్టేట్ ల్యాబ్లని మూడు ల్యాబ్లు ఏదైతే విశాఖపట్నం, గుంటూరు, తిరుపతిలో మూడు ల్యాబుల్ని కూడా పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం. నిర్మాణాలు పూర్తవుతున్నాయి. అదేవిధంగా కావాల్సిన ఎక్విప్మెంట్ కూడా తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. మూడు స్టేట్ ల్యాబులు ఒక్కోటి మూడు కలిపి అరవై లక్షలతో నిర్మిస్తున్నాం అధ్యక్ష. వైజాగ్లో ఈ మార్చికి ఈ నెల ఆఖరికి పూర్తవుతుంది అధ్యక్ష. తర్వాత గుంటూరు, తిరుపతిలో కూడా ఈ సెప్టెంబర్ ఈ సంవత్సరం సెప్టెంబర్ నాటికి పూర్తి చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా రీజనల్ హెల్త్ ల్యాబ్లను కూడా తిరుమల, కర్నూలులో కూడా, ఎందుకంటే కర్నూలు తిరుమల విషయం మనకు తెలిసిందే కదా అధ్యక్ష, పూర్తిగా కల్తీ లడ్డులో కల్తీ కారణంగా టీటీడీ వారే టీటీడీ వారే.
మీరు మధ్యలో కం-